ముందుగా అందరికీ జై శ్రీరామ్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నన్ను సపోర్ట్ చేసినటువంటి నా యొక్క ఛానల్ సబ్స్క్రైబర్స్కి, అదేవిధంగా నా ఫ్రెండ్స్కి, నా వెల్ విషర్స్కి, ప్రతి ఒక్కరికి వన్స్ అగైన్ హ్యాపీ శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి రోజున ఆ శ్రీరాముని ఆశీస్సులు అందరిపై ఉండాలని, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అందరికీ మంచి బుద్ధినివ్వాలని, అందరూ సంతోషంగా ఉండాలని, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందులో నేను ఉండాలి ఖచ్చితంగా. ఈ విధంగా చేయాలని ఆ శ్రీరాముని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ శ్రీరామనవమి సందర్భంగా నాకు ఇష్టమైన శ్రీరామనవమి శ్రీరాముని పాట, నాకు ఇష్టమైనటువంటి శ్రీరాముని పాట ఇప్పుడు పాడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందనేది లాస్ట్లో కమెంట్ చేయండి. నేనేం సింగర్ కాదు, ట్రై చేస్తాను. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా, సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్ట గాలికి పెరగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణమొకటేగా. ఓ రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా. ఇప్పుడు మ్యూజిక్ వస్తుంది. అమ్మల్లే నన్ను పెంచింది, అమ్మల్లే నన్ను పెంచింది ఈ పల్లె సీమ, నాన్నల్లే నడిపించింది ఊరంత ప్రేమ. ఎలా పెంచుకున్నా ఎలా పిలుచుకున్నా ఈ మట్టి సొంతం నా చిట్టి జన్మం. అన్నీ సొంత ఇల్లే అంతా అయిన వాళ్ళే, ఈ స్నేహబంధం నా పూర్వ పుణ్యం, బతుకంతా ఇది తీరే రుణమా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రతి ఒక్కరికి వన్స్ అగైన్ హ్యాపీ శ్రీరామనవమి. అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.